నమస్తే, welcome to Praja Nadi News. మొత్తానికి ఢిల్లీ గడ్డ మీదనైతే కాషాయం జెండా ఎగరబోతుందని కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఎన్నికల వేళనైతే రణరంగంగా అదేవిధంగా ఒక్కొక్క హామీలతో అయితే ఒక్కొక్క పార్టీ ముందుకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. నేడు ఎన్నికలకు సంబంధించి అయితే కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అయితే BJP పుంజుకుందనే విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు చంద్రబాబు నాయుడు గాని అదేవిధంగా BJP కి సంబంధించి ప్రధాని మోడీ ఇతరత్ర నాయకులు కూడా ఇటు ప్రచారం చేయడంతో ఢిల్లీలోనైతే ఒక రాజకీయ రణరంగానికి అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మార్పులు అయితే కోరుకున్నట్లుగా అయితే మనకు స్పష్టంగా అయితే ఢిల్లీ ప్రజల నుంచి అయితే మనకు తెలుస్తా ఉంది. ఇక ఢిల్లీ గడ్డపై కాషాయపు జెండా నలభై ఎనిమిది స్థానాల్లో BJP దూసుకుపోతుంది. ఇరవై ఆరు ఏళ్ల తర్వాత కూడా ఫస్ట్ నెలలో అయితే ఈ BJP పార్టీ అనేది కూడా అధికారంలోకి వస్తుందని కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఏదో అంతకుముందు అనుకున్నటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో అదేవిధంగా కొంతమంది ప్రభుత్వం పైన విరక్తి పొంది మార్పు రావాలి, మార్పును కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే ఢిల్లీ ప్రజలు అయితే కాషాయపు జెండాకైతే పట్టం కట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఇక రెండో స్థానంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. ఎందుకంటే గతంలోనైతే పాలించినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ kegriwal కూడా రెండో స్థానంలో ఆ యొక్క నేతలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక ఇంకా కూడా congress పార్టీ అయితే అకౌంట్ అయితే ఓపెన్ చేయలేదట. kegriwal, సిసోడియా, సత్యేంద్ర జైన్ కూడా ఓటమి పాలైనట్లుగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా స్వల్ప మెజారిటీతో సీఎం ఆతిషి గట్టెక్కినట్టుగా మనకు అర్థమవుతుంది. అదే ఒకసారి చూద్దాం. BJP కి అయితే నలభై నాలుగు స్థానాల్లో ఉంది, ఆధిక్యంలో ఉంది. నలుగురు అయితే గెలిచారు. మొత్తంగా అయితే నలభై ఎనిమిది మంది అయితే పోటీ చేసినట్లు అర్థమవుతుంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి పంతొమ్మిది మంది ఆధిక్యంలో ఉన్నారు, ముగ్గురు గెలిచారు అనే విషయాన్ని కూడా తెలుసా. మొత్తానికి congress కూడా జీరో, ఇంకా ఇప్పటివరకు అయితే ఆ అకౌంట్ అయితే తెరవని పరిస్థితి. ఆ అగ్రనేతలను మట్టి కనిపించిన కమలం నేతలు ఢిల్లీ అసెంబ్లీ ఓట్ల లెక్కింపులో ఆమ్ ఆద్మీ కంచుకోటలను BJP అభ్యర్థులు బద్దలు కొట్టారు. ఫలితంలో ఆప్ అగ్రనేతలకు ఓటమి తప్పలేదు. మాజీ సీఎం ఆప్ అధినేత kegriwal, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ ఓటమి పాలయ్యారు. అంటే గతంలో పాలించినటువంటి ఏ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి నేత, ఢిల్లీకి సంబంధించినటువంటి సీఎం kegriwal కూడా ఇప్పుడు ఓటమి పాలయ్యారు. మరి ఓటమి పాలనకు సంబంధించి కారణాలు ఏమైనా ఉంటాయి? నిజంగా సంక్షేమ పథకాలు ప్రజల్లో మరి నిలబెట్టుకోలేదా, లేకపోతే ఇలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారనేది కూడా ప్రజలు గ్రహించి ఓట్లతో అయితే ఈ యొక్క నాయకులకైతే బుద్ధి చెప్తున్నట్లుగా అయితే మనకు అర్థమవుతుంది. ఇక సీఎం రేసులో అయితే పర్వేష్ సాహిబ్ సింగ్ ఎన్నికల ఫలితాల్లో BJP మ్యాజిక్ ఫిగర్ దాటి ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తున్నట్లు ఆ పార్టీ సీఎం అభ్యర్థిగా అయితే kegriwal ఓడించినటువంటి పర్వేష్ సాహిబ్ సింగ్ పేరు కూడా బలంగా వినిపిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఈ ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి అయితే ఇతని పేరు అయితే సీఎం రేసులో అయితే బలంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఎవరైతే BJP నేతలు తెలంగాణ కానీ ఏపీ కానీ అదేవిధంగా ఢిల్లీకి సంబంధించిన నేతలు అప్కమింగ్ సీఎం సీఎం కాబోతున్న పర్వేష్ సింగ్ అని కూడా స్టేటస్ లు పెట్టుకున్న పరిస్థితి మనం ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న పరిస్థితి. ఓటీపీ షేర్ ఓట్ షేర్ లో హోరాహోరీ, ఓట్ షేరింగ్ లో BJP ఆప్ మధ్య హోరాహోరీ పరిస్థితి కనబడతా ఉంది. ఇక ప్రస్తుతం BJP కి నలభై ఆరు పాయింట్ తొమ్మిది మూడు శాతం ఓటింగ్ నమోదు కాగా ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై మూడు పాయింట్ రెండు మూడు శాతం అనేది నమోదైందని కూడా మనకైతే అర్థమవుతుంది. ఏది ఏమైనా కూడా పక్కగా BJP సర్కారు రావాలి, ప్రధాని మోడీ అవలంబిస్తున్న సంక్షేమ పథకాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందాలనే ఉద్దేశంతో కూడా BJP పార్టీ నేతలు ప్రచారం చేసే దిశగా ముందుకు వెళ్లారు. వారి యొక్క ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీల ఫలితంగానే ఈరోజు కాషాయం జెండా అనేది కూడా ఆ యొక్క ఢిల్లీలో చిగురించిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఢిల్లీ ఒక రాష్ట్ర రాజకీయాల్లో అయితే అయిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి కాషాయం జెండా అయితే అక్కడ రెపరెపలాడుతుందని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పటికే కొంతమంది ఎక్కడైతే కూడా అంటే ఆ ఢిల్లీ సంబంధిత రాష్ట్రాల్లోనైతే చాలా మంది పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అగ్రనాయకత్వం కూడా అటు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకో కొద్ది క్షణాలైతే ఎవరు ఏంటి ఎవరికి ఎన్ని ఆధిక్యం వచ్చింది, వారు ఎంత మెజారిటీతో గెలుపొందారనే విషయాలు కూడా మనకు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనా కూడా కాషాయ జెండా అయితే రెపరెపలాడుతుందని కూడా మనకైతే స్పష్టమవుతుంది. సో ఇది ఇప్పటివరకు అప్డేట్స్.